నంద్యాల జిల్లాలోని సాహితీ సుధా ఫౌండేషన్ మరియు విశ్వ హిందూ పరిషత్ కార్యాలయం సంయుక్తంగా విశ్వ పాత్రికేయులు దేవర్షి నారదుల జయంతిని పురస్కరించుకుని పాత్రికేయుల ఆత్మీయ సమావేశాన్ని ఘనంగా నిర్వహించారు. సమాచార రంగంలో విశేష కృషి చేస్తూ సమాజ చైతన్యానికి, అభివృద్ధికి పాటుపడుతున్న పాత్రికేయులను ఈ సందర్భంగా సన్మానించారు. నంద్యాల జిల్లా సంఘచాలక్ చిరుకూరి శ్రీనివాస్ అధ్యక్షతన జరిగిన ఈ సమావేశానికి శ్రీ రామకృష్ణ డిగ్రీ మరియు పీజీ కళాశాలల అధినేత డాక్టర్ రామకృష్ణారెడ్డి, శాంతినికేతన్ పాఠశాల అధినేత సుధాకర్ ముఖ్య అతిథులుగా విచ్చేశారు. ఈ సందర్భంగా సీనియర్ జర్నలిస్ట్ మారం జనార్దన్ రెడ్డి మాట్లాడుతూ సూర్యచంద్రులు ఉన్నంత వరకు జర్నలిజం బ్రతికి ఉంటుందన్నారు. రోజు రోజుకు జర్నలిజంలో విప్లవాత్మక మార్పులు వస్తున్న పరిస్థితుల్లో ప్రతి జర్నలిస్ట్ అందుకు అనుగుణంగా మారాలని కోరారు. నాడు ఉన్న పరిస్థితుల్లో పనిచేసిన అనేక మంది జర్నలిస్టులు జాతీయ, అంతర్జాతీయ వార్తలను సంగ్రహించి మీడియా సమావేశాల్లో ఎంతో విభిన్నంగా ప్రశ్నలు అడిగేవారమని అన్నారు. జర్నలిస్ట్ ఎలాంటి ఆదాయం లేకుండా ప్రమాదకర పరిస్థితుల్లో కూడా ఎంతో ధైర్యంగా తెగించి పనిచేస్తారని తెలిపారు.
ఆయన మిత్రుడు శ్రీనివాస గారికి ఈ కార్యక్రమాన్ని జరిపినందుకు చాలా సంతోషము. ఇక్కడ పనిచేసే పాత్రికేయులలో దాదాపు నంద్యాల పాత్రికేయులకు ఆయుస్సు బలంగా ఉంటుంది. అది అదృష్టము, భగవంతుడు ఇచ్చిన వరం కూడా. ఎన్నో సమస్యలు ఫేస్ చేసి వచ్చినారు. అటు ఫ్యాక్షనిస్టులు అయితేనేమి, అటు అన్ని కోణాల్లో ఇబ్బందులు పడినారు. చాలామంది రిపోర్టర్లు కోర్టు కేసులు అయితేనే అన్ని ఇబ్బందులు పడినారు. మంచి అనుభవం ఉండే పాత్రికేయులు నంద్యాల ఉన్నారు. అంతేకాకుండా వీళ్ళ అదృష్టం పివి నరసింహారావు కాలం నుంచి పనిచేసిన వాళ్ళు కూడా ఉన్నారు. అప్పొద్దు పివి నరసింహారావును ప్రశ్నించిన వాళ్ళు కూడా చాలామంది ఉన్నారు. ఇప్పుడంటే పొలిటికల్ లీడర్లు మీడియా సమావేశాలు జరపడం లేదు, ఏదో జరిగిపోతుంది, ఇంకా దాన్ని ఇది అనవసరం మనం మాట్లాడడం. పెద్ద పెద్దలను ఒకరోజు ఒక విఐపి వస్తున్నారంటే 3 రోజుల నుంచి పేపర్లు చదివేవాళ్ళం, ఏం ప్రశ్న అడగాలి. మళ్ళీ ఒక మిత్రుడికి కూడా తెలుదు నేను ఈ ప్రశ్న అడుగుతున్నానని చెప్పి, ఆ మిత్రుడి కంటే బెటర్ అయిన ప్రశ్న అడగాలని ఒక 10 మంది 15 మంది పాత్రికేయులు వస్తే అందరం పోటీ పడేవాళ్ళం. ఒక 5-10 ప్రశ్నలకు వాళ్ళకు కూడా మొత్తం జాతీయ, అంతర్జాతీయ, రాష్ట్రీయ సమాచారం వల్ల బయటకు వచ్చేది. అది ప్రశ్నించడం వల్ల ఏమంటే నెగిటివ్ వార్తలు కూడా సిద్ధమయ్యేది. కాబట్టి జర్నలిజం అనేది ఒకటో రెండో మైనస్ ఉండొచ్చు, కానీ దాన్ని డామినేట్ చేస్తున్నాయి కొద్ది పరిస్థితులు, అది బాధాకరము. జర్నలిజం సూర్యచంద్రాలు ఉన్నంతకాలం జర్నలిజం ఉంటుంది. జర్నలిజం అనేది రూట్ మారొచ్చు. ఈ పొద్దు మళ్ళీ డ్రోన్ జర్నలిజం అంటున్నారు, అది నాకు కూడా కరెక్ట్ సబ్జెక్ట్ తెలుదు. ప్రింట్ మీడియా అయిపోయింది, ఎలక్ట్రానిక్ మీడియా అయిపోయింది, వెబ్ మీడియా అయిపోయింది. నిన్ననో మొన్న ఒక ఇంగ్లీష్ పేపర్లో చదివిన డ్రోన్ మీడియా అని వచ్చిందట. కాబట్టి ఇంకా అది కూడా మనం అవగాహన అవుదాం. 60 ఏళ్ళు వచ్చాము, 70 ఏళ్ళు వచ్చాము, అన్ని అలవాటు చేసుకున్నాం పరిస్థితి. మంచి జర్నలిస్ట్ ఉన్నారు. సూర్యచంద్రాలు ఉన్నంత కాలము జర్నలిజం అయితే బతికింటారు. జర్నలిజంలో అన్ని రంగాల్లో అన్నట్టు కొంత పొరపాట్లు ఒకటో రెండో ఉండొచ్చు, దాన్ని పెద్దగా పరిగణలోకి తీసుకోలేదు. ఒక్కటైతే నిజం, ఎలాంటి ఆదాయం లేకుండా ప్రమాదకరమైన పరిస్థితుల్లో వాలేది ఒక జర్నలిస్టు మాత్రమే.
ఎలాంటి ఆదాయం లేకుండా, ఎలాంటి ఆదాయం ఉండదు ఆయనకు. ఆ జర్నలిస్ట్ అనేటువంటి ఎలాంటి ఆదాయం ఉండదు. కొంతమందికి మాత్రం బ్యూరోలకు గీరీలకు కొంత జీతాలు ఉండొచ్చు. కానీ ఇప్పుడు ఏమి ధైర్యం చేసి పాకిస్తాన్ ఇండియా యుద్ధాలకు పోతున్నారు, ఇజ్రాయెల్ యుద్ధాలకు పోతున్నారు, ఇండియా రిపోర్టర్స్ పోయి బ్రహ్మాండమైన రిపోర్టింగ్ చేస్తున్నారు. అంతర్జాతీయ స్టాండర్డ్స్ ఉన్న వార్తలను ఇప్పుడు కవర్ చేయగలుగుతున్నా అంటే ఒక జర్నలిస్ట్ మాత్రమే. కరోనా టైంలో ఎంతమందికి ఎన్ని సర్వీసులు చేశారో పాపం పోయి మన వాళ్ళు డాక్టర్లు. నేనే అంటున్నాను, ఉదాహరణకు అరుణారెడ్డి సార్ నన్నే అరిచినాడు, నువ్వు ఎందుకు వస్తావు, ఫోన్ చేసి పంపేయకూడదు అన్నాడు. నా ఫ్రెండ్స్ 5-6 మంది కరోనా ఇబ్బంది పడుతున్నారు, నాటు వైద్యం పొందుతున్నారు, వాడు బతుకుతాడో లేదో తెలియదు, వాడంటే నాకు ప్రాణము, వాడిని తోలుకొని పోయిన లాస్ట్ పరిస్థితి. అట్టా ఎంతమంది నంద్యాలలో ఎంతమంది జర్నలిస్టు, మన అదృష్టము సేవ చేసాం. కరోనా టైమే కాదు, వరదల టైం కాదు, ఏదైనా వచ్చినా ఏ ఆదాయం లేకుండా ప్రమాదకరమైన పరిస్థితుల్లో వాలేది ఒక పాత్రికేయుడు మాత్రమే. ఎవరైనా సరే పొద్దు మీడియాను ప్రోత్సాహ అడుగుతున్నారు, మాకు ఈ అన్యాయం జరిగింది, మీరు రాండి మీకు చెప్తాం వాయిస్ అంటున్నారు. కాబట్టి జర్నలిజం అంటే ఎంత పవర్ఫుల్లో, జర్నలిస్ట్ అంటే ఎంత అదృష్టవంతుడో. అయితే కుటుంబాన్ని నాశనం చేస్తారు, కుటుంబాన్ని పట్టించుకోరు, ఎవడు పిలుచుతాడా, ఎవరికి సాయం చేస్తామా, ఎవరి కోసం తిరుగుతాడామా అనేది వస్తుంది. ఒకటో రెండో అపశృతులు ఉన్నాయి, అవి జనరల్గా ఎక్కడైనా ఉంటాయి, దాన్ని ఏం అన్నీకి లేదు. పెద్ద పెద్ద కోట్ల జీతాల్లో లక్షల జీతాలు తీసుకునే వాళ్ళు కానీ పొరపాట్లు ఉండొచ్చు, మన వాళ్ళ కాడ ఉండను కదా. దాని గురించి అనవసరం, అప్రస్తుతం ఇక్కడ మాట్లాడము. ఆ సబ్జెక్టు వేరుంటుంది. ఎప్పటికైనా జర్నలిస్టు సూర్య చంద్రాలు ఉన్నంతకాలము జర్నలిస్టు బతికింటాడని చెప్పనీకే నేను ఇది అడిగినాను. ఈ కార్యక్రమం జరిపిన మన మిత్రులకందరికీ, ఇక్కడ పాల్గొనే ఆత్మీయ పాత్రికేయులకు, నంద్యాల కాదు ఎక్కడైనా సరే ఒక పాత్రికేయునికి సాయం చేసే ప్రతి ఒక్కరికి పాదాభివందనం చేస్తూ ఇది చేస్తున్నాను. Thank you.